చెల్లించడానికి ఏదైతుందో గత ప్రభుత్వం దీన్ని నాంచివేత ధోరణితోని వన్ టైం సెటిల్మెంట్ కంప్లై చేయడానికి ప్రభుత్వ పరంగా ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక చర్యలు చేపట్టడం జరగలేదు. ప్రైవేట్ యాజమాన్యం కూడా వాడు చేతులు చేసిండు. ముందు ఈ తనగా కుదోబడ్డ ఆస్తులు విడిపించుకోవాలి అనే ఒక భావనతోని వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో చెల్లించవలసినటువంటి బకాయిలో భాగంగా నలభై మూడు కోట్లు మనం చెల్లించడానికి ఉత్తర్వులు జారీ చేసి నిధులు విడుదల చేసింది. Part of the one time settlement, part of the one time settlement. ఇది ఎందుకు చెప్తున్నా అంటే it shows the commitment of the state government to reopen it. It shows the commitment of the state government to reopen it. ఎప్పుడైతే కుదోబడ్డ ఆస్తులను విడిపించుకోగలుగుతామో అప్పుడు మాత్రమే ఏదైతుందో ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ముందుకు పోగలుగుతుంది. అదర్వైజ్ బ్యాంకర్స్ ఏదైతున్నదో వన్ టైం సెటిల్మెంట్ కంటే మనం నిలబెట్టుకోకుంటే వాళ్ళు ఓపెన్ ఆక్షన్ పోయే అవకాశం ఉన్నది. వాళ్ళు ఓపెన్ ఆక్షన్ పోతే ఉన్న ఆస్తులు పోతాయి. ప్రభుత్వం ఆ విధంగా కాకుంటే ఏదైతుందో Congress party one time settlement నిలబెట్టులో భాగంగా నలభై మూడు కోట్లు విడుదల చేసింది. దీని మీద మా మిత్రులు అరవింద్ గారు మొన్న ఎక్కడో నిజామాబాద్ లా ప్రెస్ స్టేట్మెంట్ పెట్టి కేవలం నలభై మూడు కోట్లే ఇచ్చిండ్రు, ఈ తెరవాలంటే ఆరు వందల కోట్లు కావాలి, ఏడు వందల కోట్లు కావాలి, ఎస్ కావాలి, తప్పనిసరి కావాలి. నలభై మూడు కోట్లు అవుతుంది ఎవరు అంటున్నారు? It's only part of one time settlement. ఆరు వందల కోట్లు కాదు నాయన, వెయ్యి కోట్లు అయితే, వెయ్యి కోట్లు అయితే. ఇలా మూడు జిల్లాలకు సంబంధించిన రైతాంగం నిజామాబాద్, జగిత్యాల, మెదక్, బోధన్, ముత్యంపేట, ముంబుజిపల్లి మూడు చక్కెర కర్మాగారాల పునః ప్రారంభానికి రైతాంగానికి ఏదైతుందో వాణిజ్య పంట, చెరుకు పంట సాగుకు ఏదైతుందో అవకాశం కల్పింప చేయడానికి ప్రభుత్వానికి వెయ్యి కోట్ల పెద్ద ముచ్చట కాదు, వెయ్యి కోట్ల పెద్ద ముచ్చట కాదని చెప్పి అంటున్నా. భారతీయ జనతా పార్టీ ఏదైతుందో వాళ్ళు ఏది ఆలోచన చేసినా వ్యాపార దృక్పథంతో ఆలోచన చేస్తారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏది ఆలోచన చేసినా వ్యాపార దృక్పథంతో ఆలోచన చేస్తారు. బట్ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కాదు, రైతు పక్షపాతి. ప్రభుత్వంపై ఎంత భారం పడ్డా కానీ ఏదైతుందో ఈ చక్కెర కర్మాగారాల పునః ప్రారంభం రైతాంగానికి ఏదైతుందో మేలు అనుకూరుస్తుంది. కాబట్టి వారు ఎంత అనేది సమస్య కాదు, వెయ్యి కోట్లనే పెట్టి చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభం చేసే విధంగా కార్యాచరణ రూపొందించి ముందుకు పోతుందని చెప్పంటున్నాను. ఇది కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్. నిన్న అమిత్ షా గారు ఏదైతుందో నాకు ఆశ్చర్యం కలుగుతుందా? ఆయన ఏం చెప్పిండు మీరు గమనించిందా? ఈ చక్కెర కర్మాగారాలను ఏదైతున్నదో మేము సహకార రంగంలో పునః ప్రారంభిస్తామని చెప్పిండు.
నాట్ ప్రభుత్వ పరంగా కాదు, ప్రభుత్వ పరంగా కాదు, సహకార రంగంలో నేను పునః ప్రారంభిస్తా అని చెప్పాను. కేసీఆర్ కూడా చెప్పిన మాట, కేసీఆర్ కూడా నేను సహకార రంగంలో పునః ప్రారంభిస్తా, ప్రయత్నం చేస్తా అని చెప్పిండు. మీరు బీజేపీ అమిత్